రాష్ట్రంలో పాఠశాలలు మళ్లీ తెరుచుకోనున్నాయి. దాదాపు 50 రోజులు వేసవి సెలవుల తర్వాత నేటి నుంచి పాఠశాలలు పునఃప్రారంభం కానున్నాయి. విద్యార్థులకు స్వాగతం పలికేందుకు పాఠశాలను ఉపాధ్యాయులు ముస్తాబు చేశారు. తోరణాలు కట్టి అలంకరించారు. చిన్నారులను బడికి రప్పించేందుకు సర్కార్ బడిబాట ద్వారా అవగాహన కల్పిస్తోంది. విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పుస్తకాలను పాఠశాల ప్రారంభం రోజే అందించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఇప్పటికే 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి అకడమిక్ క్యాలెండర్ను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ 230 పని దినాలను విద్యార్థులకు ఖరారు చేసింది. ఈ క్యాలెండర్ ఏడాదిలో సెలవులు, పరీక్షల తేదీలు, ఇతర ముఖ్యమైన కార్యకలాపాలను స్పష్టంగా పొందుపరిచారు. ప్రాథమిక పాఠశాలలు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనున్నాయి. ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలు ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల 15 నిమిషాల వరకు కొనసాగనున్నాయి. ఈ ఏడాది విద్యార్థులకు నోట్బుక్స్ను సైతం అందించనున్నట్టు విద్యాశాఖ ప్రకటించింది. నేటి నుంచి పాఠశాలలు తెరుచుకోనున్న నేపథ్యంలో విద్యార్థుల భద్రతపై సర్కారు ప్రత్యేకంగా దృష్టి సారించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు పాఠశాల బస్సులకు సామర్థ్య పరీక్షలు తప్పనిసరి చేస్తూ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా 1040 బస్సులు ఉంటే బుధవారం వరకు 650 బస్సులు మాత్రమే సామర్థ్య పరీక్షలు చేయించుకున్నాయి. మే 16 నుంచి సామర్థ్య పరీక్షలు ప్రారంభించినా ఇంకా పూర్తి కాలేదు. బస్సుల ఫిట్నెస్ విషయంలో ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం ఆసక్తి చూపట్లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. పాఠశాలలు ప్రారంభమైన తర్వాత బస్సులను తనిఖీ చేయడం జరుగుతుందని, ఫిట్నెస్ లేని బస్సులపై జరిమానా విధించి స్కూల్ గుర్తింపును రద్దు చేస్తామని విద్యాశాఖ అధికారులు హెచ్చరించారు.
స్కూల్ యాజమాన్యానికి అందరికీ మేము ఇంటిమేట్ చేసేది, జూన్ 12 స్కూల్ ఓపెన్ అయ్యే లోపల మీ యొక్క బస్సులు అన్ని యాజ్ పర్ ఎంవీ యాక్ట్ ప్రకారము చేయించుకొని ఫిట్నెస్ చేసుకోవాలని మేము ఆల్రెడీ అన్ని సంఘాలకు విజ్ఞప్తి చేశామండి. ఒకవేళ మేము 12 తర్వాత స్కూల్ స్టార్ట్ అయిన రోజు నుంచి మేము రోడ్డు మీద ఫిట్నెస్ లేని బస్సులు దొరికితే యాజ్ పర్ ఎంవీ యాక్ట్ ప్రకారం చట్టపరంగా వెహికల్ జప్తీ చేస్తామని హెచ్చరించడం జరిగింది.
ముఖ్యంగా ప్రభుత్వము ఇచ్చినటువంటి GO 35 rule 185కి అనుగుణంగా ఈ స్కూల్ బస్సుల తనిఖీలు చేయడం జరుగుతుంది. వాటికి మొదటి స్టెప్ మెట్టు స్కూల్ బస్కు సంబంధించి 325 mm పైన ఉండాలి. తర్వాత వాటికి హ్యాండ్ గ్రాబ్ రైల్స్ ఉండాలి. పిల్లలు లోపల స్కూల్ బ్యాగ్స్ పెట్టుకోవడానికి అనువుగా సీట్ల కింద బుక్ ర్యాక్స్ ఉండాలి. వర్టికల్ స్టాంచన్స్ వాళ్ళకి సపోర్ట్ కొరకు, తర్వాత గ్యాంగ్ బే అంతా కూడా కరెక్ట్గా ఉండాలి. ముఖ్యంగా స్కూల్ బస్సులకు సంబంధించి ఈ fire extinguisher and first aid kit అనేటటువంటిది తప్పనిసరిగా ఉండాలి. ఫైర్ ఎక్స్టింగ్విషర్లో సరి అయినటువంటి లిక్విడ్ ద్రావణం, అది ఒక్కోసారి లీకేజ్ అయిపోయి అది ఎంప్టీ అయిపోయే ఆస్కారం ఉంటుంది కదా, అది తనిఖీ చేసుకొని రీఫిల్ చేసుకోవాలి. అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్లో మనకు రూల్ ప్రకారం ఉన్నటువంటి ఆ మందుల కిట్ అంతా కూడా ఉండాలి. స్కూల్ బస్కి హ్యాండ్ బ్రేక్ సరిగ్గా పనిచేస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని ఉంటుంది, దాని మీద ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని రాయాలి. ఏదైనా ప్రమాద సమయంలో దాంట్లో గ్లాస్ బ్రేక్ చేయడం కానీ ఆ డోర్ ఓపెన్ చేసుకొని అందులోంచి పోయే విధంగా అటెండెంట్కి అవగాహన ఉండాలి, డ్రైవర్కి అవగాహన ఉండాలి. ఆ డ్రైవర్ వివరాలన్నీ కూడా ఆన్లైన్లో పొందుపరచాల్సి ఉంటుంది. అది తనిఖీల సమయంలో అదే డ్రైవర్ వాహనం నడుపుతున్నాడా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా తనిఖీల సందర్భంలో చేయడం జరుగుతుంది.
బస్సుల ఫిట్నెస్ విషయంలో పాఠశాలల యాజమాన్యాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని విద్యార్థి సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని బడి బస్సుల నిర్వహణలో రక్షణ శాఖ అధికారులు కఠినంగా వ్యవహరించాలని కోరుతున్నారు.
గత ఏడాది అనేక సంఘటనలు జరిగినటువంటి పరిస్థితులు, ఫిట్నెస్ బాగాలేకపోవడం వల్ల అనేక బస్సులు మధ్యలో ఆగిపోవడం, లేకపోతే విద్యార్థులకు ఇబ్బంది కలిగే విధంగా బోర్ల పడడం అనేక సంఘటనలు జరిగినాయి. దీన్ని రవాణా శాఖ అధికారులు దృష్టిలో పెట్టుకొని వెంటనే ఈ విద్యా సంవత్సరం ఏదైతే ఫిట్నెస్ చేయించుకొని బస్సులను వెంటనే సీజ్ చేయాలని ఈరోజు పీడిఎస్గా మేము జిల్లా రవాణా శాఖ అధికారులను కోరుతున్నాం.
రాజకీయ ప్రేరేపితంగా ఎవరైతే విద్యా సంస్థలు పెడుతున్నారో వాళ్ళు నామమాత్రంగానే ఫిట్నెస్లు చేపిస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళపైన కూడా ఆర్టీఓ అధికారులు కూడా పట్టించుకోవాలని చెప్పి వాటిని ఏదైతే ఉన్నాయో అలాంటి పాఠశాలలకు సంబంధించిన వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఆ వెహికల్స్ని కూడా ఈ ఆర్టీఓ అధికారులు వెనక్కి పంపేటట్టుగా చేయాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది.
ప్రైవేటు కార్పొరేట్కు సంబంధించిన యాజమాన్యాలు విద్యార్థులకు సంబంధించిన ఫీజుల వసూళ్లలో ఉన్న శ్రద్ధ అనేది విద్యార్థుల ప్రాణాలలో శ్రద్ధ మాత్రం ఉండటం లేదని నేను భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే గతంలో చాలా వరకు యాక్సిడెంట్ జరిగినాయి, విద్యార్థులు తమ ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని ఉండడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా స్కూళ్ళల్లో స్కూల్ సంబంధించిన బస్సుల ఫిట్నెస్ లేక విద్యార్థులను మన కుక్కిన పెన్లగా ఒకటే సీట్లో 5-6 మంది విద్యార్థులను కుక్కిన పెన్లలో కూర్చుని పెడతా ఉన్నారు. మా శారీరకంగా మానసికంగా ఉన్న డ్రైవర్లను మాత్రమే విద్యార్థులకు సంబంధించిన బస్సులు డ్రైవర్లుగా కేటాయించాల్సిందిగా మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పరిధిలోని ప్రభుత్వ పాఠశాలను కలెక్టర్ సత్యప్రసాద్ ఆదేశాలతో అధికారులు శుభ్రం చేయించారు. పాఠశాల ప్రాంగణంలో చెత్తా చెదారాలు తొలగించారు. మైదానాల్లో ఏపుగా పెరిగిన గడ్డి, పిచ్చి మొక్కలను తొలగించి పరిసరాలను పరిశుభ్రంగా మార్చారు.